హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Charan's kitchen. ఈరోజు చరణ్స్ కిచెన్లో మనము egg briyani ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఒక ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసి ఆడబెట్టుకున్నాను. ఎడల్పాటి గిన్నె పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఈ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక కప్పులో పక్కన పెట్టేసుకున్నాం. అదే బాండి అదే గిన్నెలోకి ఆయిల్ ఉంటుంది కదా, ఇప్పుడు ముందుగానే నేను 4 ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. వీటికి ఘాట్లులాగా పెట్టుకొని ఈ ఎగ్స్ కూడా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసి ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఈ ఎగ్స్ అనేటివి ఈ కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాం ఒక ప్లేట్లోకి. ఇవి పక్కన పెట్టేసుకొని మనం మసాలా దినుసులు అన్నీ కూడా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అన్నీ కూడా మసాలా దినుసులు అన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి కూడా బాగా సన్నగా కట్ చేసుకొని ఇందులో ఫ్రై చేసుకున్నాను. నా 2 మీడియం సైజ్ టమాటాలు కూడా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇది అల్లం పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. ఈ విధంగా అయితే ఫ్రై అయిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి లేకపోయినా కూడా ఆయిల్ వేసుకోవచ్చు. ఈ నెయ్యి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, నెయ్యి వేసాను. 1 కప్పు నిండా కొత్తిమీర కూడా కట్ చేసుకున్నది, పుదీనా కూడా వేసుకోవచ్చండి. కారము తగినంత వేసుకొని టేబుల్ స్పూన్ నిండా పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా, 1 కప్పు నిండా పెరుగు తీసుకొని ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలా. ఆయిల్లోనే ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలండి. ఇది ఫ్రై అయిందంటే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసుకి బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. నేనైతే 2 గ్లాసులు బియ్యం పోసాను, 4 గ్లాసులు వాటర్ పోసాను. తగినంత సాల్ట్ వేసుకొని ఒక నిమ్మ దెబ్బ ఇందులో పిండుకొని మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకా నీళ్లు బాగా కలిపెల్లా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనము ముందుగానే బియ్యం ఒక అర్ధ గంటకు ముందు కడిగి నానబెట్టి పెట్టుకున్నాను నేను. ఆ బియ్యం ఎత్తి ఇందులో పోసుకొని గెరిటతో బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేదాకా మూత పెట్టుకోవాలా. ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకొని తర్వాత మూత తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా ఇందులో పోసేసుకొని గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలా. గ్యాస్ సిమ్లో లేకపోతే అడుగంటిపోతుందండి, egg briyani అంత టేస్ట్ ఏమి ఉండదు. అందుకని గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలా. ఇది ఉడికేదానికి 15 నిమిషాలన్నా పడుతుంది. ఇది చూడండి, స్పూన్తో ఇలా అంటే ఈ చెమ్మ అనేది ఉండదు, స్పూన్కి అంటుకోదు, అప్పుడే మనకు ఉడికినట్టు. ఇవి మనం ముందుగానే ఆనియన్స్ ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్ కూడా ఇందులో పైన పోసుకో పోసుకోవటమే. అంతేనండి, రెడీ అయిపోయింది. దీంట్లోకి పెరుగు చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి egg briyani. ఎవరైనా చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్, తొందరగా కూడా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.